ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో కావలి నియోజకవర్గంలో టీడీపీ రోజురోజుకు బలహీనపడుతోంది. ముఖ్యంగా కావలి పట్టణంలోని వైకుంఠపురం ముప్పై ఐదవ వార్డు నందు వైసీపీ నాయకులు ఏగూరు చిన్నపుల్లయ్య, గుడ్లూరు మాల్యాద్రి ఆధ్వర్యంలో టీడీపీకి చెందిన మద్దు వెంకటరమణ, పంది వెంకటేశ్వర్లతో పాటు యాభై టీడీపీ కుటుంబాలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీలో కొత్తగా వచ్చిన అభ్యర్థి ప్రవర్తన సరిగ్గా లేకపోవడంతో వైసీపీలోకి రావడం జరిగిందన్నారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమని ఆకర్షించాయన్నారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచి మనసున్న వ్యక్తి, ఆయనతో ఉండాలని, ఆయనని గెలిపించుకుంటే మనకి భవిష్యత్తు ఉంటుందని నేడు వైసీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక నుంచి తన వంతుగా పార్టీ బలోపేతానికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తామని వారు తెలిపారు. మా వార్డులో ఎమ్మెల్యేకి భారీ మెజారిటీ తీసుకొస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ కన్వీనర్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, నాయకులు కొండలరావు, వల్లపు కిషోర్, వార్డు పరిశీలకులు Kundurthi Srinivasulu, Eethamukkala Balamuralireddy, lead cap director Parusu Malyadri తదితరులు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాలు టీడీపీ లో ఉన్నాం, టీడీపీలో గుర్తింపు లేదు. జగనన్న ప్రతాప్ కుమార్ రెడ్డి పనులు చూసి నచ్చి పార్టీలోకి జాయిన్ అయ్యాయి. ఈరోజు వైకుంఠపురం ముప్పై ఐదవ
ఎంతమంది చెప్పు ఒకసారి.
మాట్లాడు. ఎంతమంది జాయిన్ అయ్యారు చెప్పు.
యాభై మంది యాభై మంది
యాభై మంది జాయిన్.
యాభై కుటుంబాలతో జాయిన్ అయ్యా.
జాయిన్ అయ్యారు. యాభై కుటుంబాలతో జాయిన్ అయ్యారు.
మాది వైకుంఠపురం ముప్పై ఐదో వార్డు. నా పేరు పంది వెంకటేశ్వర్లు. మేము ముప్పై సంవత్సరాల నుంచి వైసీ టీడీపీలో ఉంటున్నాము. అక్కడ మాకు ప్రాధాన్యత లేదు. దాన్ని బట్టి జగనన్న సంక్షేమ పథకాలు, మన రామిరెడ్డి గారి అభివృద్ధి పనులు చూసి మేము ఈరోజు టీడీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాము. మేము మొత్తం ఒక యాభై కుటుంబాలు వచ్చాము. మాకు ఇక ముందు కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు టీడీపీ నుంచి వైసీపీకి వలసలు వచ్చిన యాభై కుటుంబాలు మా ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అభివృద్ధిని మెచ్చి, అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి, ఆయన చేసే పథకాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఇంకా మంచి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మద్దు మద్దు వెంకటరమణయ్య గారు, అదేవిధంగా వెంకటేశ్ పంది వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తరపున యాభై కుటుంబాలు ముప్పై ఐదో వార్డు నుంచి చేరడం జరిగింది. అదేవిధంగా ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి బూత్ ఏజెంట్గా పనిచేస్తున్న మద్దు వెంకట్రావు చాలా కష్టపడి వాళ్ళకి ఇచ్చేశారు. వాళ్ళకి కావాల్సిన ప్రాధాన్యత దక్కలేదనే ఉద్దేశంతో చాలా బాధతో ఒక నెల నుంచి ఇబ్బంది పడుతూ లాస్ట్కి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళు వచ్చి అన్ని విధాల సారు మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని చెప్పడము, వాళ్ళకి ఎలాంటి సమస్యలైనా నా కాడికి రాని డైరెక్ట్గా భరోసా ఇవ్వడంతో ఆ సారు హామీలు మెచ్చి అన్ని విధాల వాళ్ళు ఈరోజు యాభై కుటుంబాలు వచ్చి సార్ సమక్షంలో వాళ్ళ ఇంటి దగ్గర వైఎస్ వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఐదో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు మెజార్టీని ఇంకా పెంచుకునేదానికి చూస్తాం. పోయిన ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందలు ఐదు వందలు దాటినాయి. ఈసారి ఇంకా పెంచొచ్చేదానికి మా సాయశక్తుల కష్టపడతాం. అదేవిధంగా మాకు ఇక్కడికి వచ్చిన వెంకటరమణయ్య కానీ, అదేవిధంగా వెంకటేశ్వర్లు కానీ వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి చేరినందుకు ఎమ్మెల్యే గారికి మనం ఆ మీరు వచ్చిన తేడా కూడా చూపించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.